రోహిణి బ్యూటీ పార్లర్కి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే రోహిణితో అంటూ ఉంటుంది, ఏంటి మీ నాన్న ఎందుకు రాలేదు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అత్తయ్య, ఏం జరిగిందో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మరి మీ మలేషియా మావయ్య ఉన్నాడు కదా, మరి అతనికి ఫోన్ చేయి అని అంటూ ఉంటుంది. మలేషియా మావయ్యకి చేశాను, మీ నాన్న అర్జెంటు మీటింగ్ వచ్చి మళ్ళీ వెనక్కి ఫ్లైట్లో సింగపూర్ వచ్చేసాడని, మళ్ళీ నీకు అది చెప్తే నువ్వు బాధపడతావే అని నీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదని అన్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అబ్బా ఏం కదల్లావు అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే పక్కన నుండి. మీనా మీనా అని పిలుస్తాడు గట్టిగా. మీనా అసలు ఏం తెలివితేటలు మీనా, ఇలాంటి తెలివితేటలు ఎవ్వరికీ ఉండవు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. దేని గురించో అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుందిలే అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే సడన్గా వాంతులైతే చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక వాంతులు చేసుకుంటూ ఉన్న రోహిణిని చూసి అయ్యో అయ్యో ఎంత గుడ్ న్యూస్ చెప్పావమ్మా అంటూ తనకు తానే ఊహించేసుకొని రోహిణి ప్రెగ్నెంట్ ఏమో అనుకొని చాలా సంబరపడిపోతూ హడావుడి చేస్తూ ఉంటుంది. ప్రభావతి అయితే ఏవండి మీరు తాతయ్య అవబోతున్నారు, రే మనోజ్ నువ్వు తండ్రి కాబోతున్నావురా, మన ఇంట్లోకి ఒక చిన్ని కృష్ణుడు రాబోతున్నాడు అని అంటూ హడావుడి చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యమైతే, తనని పూర్తిగా చెప్పనివ్వు, తనకి ఎందుకు వాంతులైనయో తనని అడుగు అని అంటూ ఉంటాడు సత్యం. ఏమ్మా నిజంగానే నువ్వు ప్రెగ్నెంట్ కదా అని అంటూ ఉంటే అది అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. నాకు తెలుసమ్మా, నువ్వే ఇంటికి మొదటి వారసుణ్ణి ఇస్తావని నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది ప్రభావతి. రే మనోజ్ డాక్టర్కి ఫోన్ చేయరా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక డాక్టర్కి అయితే ఫోన్ చేస్తాడు మనోజ్ అయితే. ఇక డాక్టర్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత రోహిణికైతే టెస్ట్ చేస్తారు. చేసి బయటికి వచ్చాక డాక్టర్ అయితే తనకి గ్యాస్ ప్రాబ్లం వల్ల వాంతింగ్స్ అయినాయి తప్ప తను ప్రెగ్నెంట్ కాదు, మీరు అనుకున్నది కాదు అని అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. నేను అందుకే ముందు నుంచే ఊహించుకోవద్దే అన్నాను, ఇప్పుడు చూడు ఏమైందో అని అంటూ ఉంటాడు సత్యం. అయినా పిల్లలకి కంగారేమొచ్చింది, తను రోహిణి ఇంకా బ్యూటీ పార్లర్లో రన్ చేస్తుంది కదా అని సత్యం అంటాడు. డాక్టర్ ఉండంగానే అప్పుడే మీనా కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇదేంటి ఇలా కళ్ళు తిరిగి పడిపోయింది అని బాలు అయితే డాక్టర్ మావిడ కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్, తనని చూడండి డాక్టర్ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక డాక్టర్ అయితే మీనాని చెకప్ చేసి అంటూ ఉంటుంది, తను ప్రెగ్నెంట్ కాదు కానీ మీనా ప్రెగ్నెంట్ అయ్యింది, మీనా ఇప్పుడు ప్రెగ్నెంట్ అని డాక్టర్ అయితే చెప్తుంది. అప్పుడే అది విని సత్యం, బాలు అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనందపడుతూ ఉండగా ఇప్పుడు ప్రభావతి అయితే మౌనంగా ఉండిపోతుంది. అదేంటి నాన్న, ఉదయం పార్లలమ్మ వాంతులు చేసుకుంటేనే ఎగిరి గంతేసేసింది, చిన్నపిల్లలాగా డ్యాన్స్ వేసింది. ఇప్పుడు మీనా తను కడుపుతో ఉందంటే కనీసం స్పందించడం లేదు, నా ముఖంలో నవ్వు కూడా లేదేంటి నాన్న అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే సత్యం అయితే మీ అమ్మ గురించి నీకు తెలిసిందే కదరా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే సత్యం ఆశీర్వాదం తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత అప్పుడే సత్యం, మా ఇంటికి వారసుణ్ణి ఇస్తున్నావు, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటాడు. తరువాత వెళ్ళి ప్రభావతి కాళ్ళకి మొక్కుతుంది. కానీ ప్రభావతి ఏమీ కూడా దీవించదు. అప్పుడే అంటాడు బాలు అయితే, చూడు మీనా, మంచి మనసుతో దీవిస్తేనే మన కడుపులో ఉన్న మన బిడ్డకి రక్షణ. పాపం మా అమ్మ ఇంకా జీర్ణం చేసుకోలేకపోతుంది. పెద్ద కోడలికి కడుపు అనుకుంది, అది గ్యాస్ అని తేలిపోయింది. ఇప్పుడు నీకు కడుపని తెలిస్తే ఆవిడకి గ్యాస్ ఎక్కువైపోయింది అని అంటూ ఉంటాడు బాలు. సరే మీనా, నాకు ట్రిప్ ఉంది, నేను వెళ్ళొస్తాను అని చెప్పి బాలు బయటికి వెళ్తాడు. ఇక ఎవరు డ్యూటీ మీద వాళ్ళైతే వెళ్ళిపోతారు. మీనా వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక ప్రభావతి అయితే మీనా దగ్గరికి వస్తుంది. మీనా దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది మీనాతో, చూడు, నువ్వు ఇంట్లో పని బయట పూల కొట్టు చూసుకోలేవు, నీరసంగా ఉంటున్నావు. ఈ టైంలో నీకు ప్రెగ్నెంట్ అనేది కరెక్ట్ కాదు, నీ మంచికే చెప్తున్నాను. అసలే నిద్ర కూడా లేకుండా పని చేసుకుంటున్నావు కదా, ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తున్నాయి, అవన్నీ కూడా మేము నువ్వు చూసుకోవాలి కదా. అందుకే ఇంకొన్ని రోజులు పిల్లలు వాయిదా వేసుకోండి అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే సడన్గా మీకు నా మీద ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా అని అంటూ ఉంటుంది మీనా. అదేంటి, నీ ఆరోగ్యం కోసమే కదా నేను చెప్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి మరి ఇదేదో ఆయనుండంగానే చెప్పొచ్చు కదా, మరి ఆయనుండంగా మౌనంగా ఎందుకున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక ప్రభావతి అయితే ఎదురు సమాధానం చెప్పకు, నేను చెప్పింది చెయ్యి అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే ఇదిగో ఈ ట్యాబ్లెట్లు ఉదయం సాయంత్రం రెండు ట్యాబ్లెట్లు వేసుకుంటే కడుపంతా కూడా ఖాళీ అయిపోతుంది, నీ కడుపులో ఇప్పుడిప్పుడే పెరుగుతున్న ఆ పిండం కరిగిపోతుంది అని అంటూ ఉంటాడు ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి మీనా అయితే ఒక ఆడదాన్ని అయ్యుండి మరో ఆడదాన్ని కడుపు తీయించుకోమని ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే అత్తయ్య గారండి అని మర్యాద ఎక్కడికి పోయింది, నువ్వు నువ్వు అంటున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నలుగురు పిల్లల్ని కన్నావు, ఆ నలుగురు పిల్లలు కడుపులో ఉన్నప్పుడు నీకెవరైనా ఇలాంటి ట్యాబ్లెట్లు ఇస్తే ఏం చేసేదానివి? నేను అదే చేస్తాను.
అత్తగారివి కాబట్టి ఇలా ఊరుకున్నాను, అదే వేరే వాళ్ళైతే నా చెప్పుతో సమాధానం చెప్పేదాన్ని అని అంటూ మీనా అయితే ప్రభావతికి షాకిస్తుంది. ఇక అప్పుడే ఇంకా సత్యం అయితే సుశీలని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇక మీనా అయితే ఏడుస్తూ బయటికి రాబోతూ ఉండే అప్పుడే సుశీల సత్యం చూస్తూ ఉంటారు మీనాని. ఏంటమ్మా మీనా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ప్రభావతి, వామ్మో ఈవిడొచ్చిందేంటి, ఇప్పుడు నేను కడుపు తీయించుకోమన్న విషయం చెప్పేస్తుందా ఏంటి అని ప్రభావతి భయపడుతూ ఉంటుంది. అది కాదత్తయ్య, తను వంటగదిలో వంట చేస్తుంటే జాగ్రత్తగా ఉండాలి, కడుపుతో ఉన్నావు కదమ్మా అని చెప్పాను, దానికే ఏడ్చేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే నువ్వు చెప్పింది తప్పు, తను ఎందుకో కారణం ఉండే ఏడుస్తుంది, నిజం చెప్పమ్మా, నువ్వు కడుపుతో ఉన్నావో అబద్ధం చెప్పకూడదు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా అయితే, ఇప్పుడు నువ్వు వంటకు పని అలాగే పూల బండి పని చూసుకోలేవు, కొన్ని రోజులు అయ్యాక పిల్లల్ని కంటే చాలు, ఇప్పుడేమీ అవసరం లేదు, నువ్వు వెంటనే నీ ప్రెగ్నెంట్ని తీయించుకో అంటూ నాకు రెండు ట్యాబ్లెట్లు ఇచ్చి ఆ ట్యాబ్లెట్లు వేసుకోమని ఫోర్స్ చేస్తుంది అని అంటూ ప్రభావతి చెయ్యబోయిన నీచమైన పని గురించి చెప్పేస్తుంది మీనా. అప్పుడే అది విని ఇక సుశీల అయితే, అసలు నీకు బుద్ధుందా, మరొక ఆడది తల్లి కాబోతూ ఉంటే మరో బిడ్డకి జన్మనివ్వడానికి సిద్ధంగా ఉంటే తనని అబార్షన్ చేయించుకోమని చెప్తున్నావు, అసలు నువ్వు ఆడదానివేనా అంటూ ఇక తిడుతూ ఉంటాడు తిడుతూ ఉంటుంది సుశీల అయితే. ఇక సుశీల మాటకి ఒక్కసారి ప్రభావతి, అది కాదత్తయ్య, ఈ ఇంటికి ముందు రోహిణియే వారసుల్ని ఇవ్వాలి అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి చంప పగలగొట్టి, ఇన్ని రోజులు నువ్వు నీ కొడుకుల్ని ఇద్దరిని ఒకలాగా బాలుని ఒకలాగా చూస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను, అందుకని ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చాను, గుర్తుపెట్టుకో, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చిన పనులు చేశావంటే నీకు నేను విడాకులు ఇవ్వాల్సి వస్తుంది అని సత్యం అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.